నార్మల్గా అంటే నువ్వు it was very good, it's a kind of film.
Yeah!
ఇది మస్తు షేడ్స్.
Masthu shades ఉన్నాయి. అవును.
బట్ నువ్వు బాగా ఎజైల్గా డైనమిక్స్ బ్రహ్మాండంగా ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందాక నువ్వు అన్నావు rom com, complete comedy entertainment, that is more reaching Abhinav.
yeah! Yes. Yes. అవును. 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 అవును.
అది ఆడియన్స్, ఎందుకంటే because మనం ఇందాక అనుకున్నట్టుగా ఆడియన్స్ దేని గురించి వస్తారు?
యాహ్! అవునవును.
They come to theatres to get lost.
For an escape. Yes. Yeah!
థియేటర్లో కూర్చుని నవ్వుకుని సరదాగా ఆ థ్రిల్లు అవన్నిటి గురించి వస్తారు కదా.
True. True. True.
అలాంటి సినిమాలు మీద నీకు అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదా?
అహా! లేదు. ఉంది. ఉంది.
Okay
నాకు అలాంటి స్క్రిప్ట్సే ఇప్పుడు I am getting few scripts.
okay
ఒక 2 స్క్రిప్ట్స్ మీద పని జరుగుతోంది.
okay.
I want to do that only. I'm not spiritual as an actor. నాకు first I work for the producer only. I want my producer to do well. I am that kind of an actor only.
Producers and directors actor.
Yes. I maybe more than director, I'm a producer's actor.
Okay,
<laughs> I want my producer to make money when he makes a movie with me.
అంతేగా. అప్పుడు ఓన్లీ అప్పుడే మీకు కూడా ఎక్స్టెన్షన్ ఆఫ్ కెరీర్ ఉంటుంది కదా.
అవును. యెస్. Yes.
Producer is happy.
And నేను ఎందుకంటే నేను over the period of time I also see producers. All kinds of producers. ఇప్పుడు చూడండి, ఒక సురేష్ సార్ లాగా, ఒక దిల్ రాజు సార్ లాగా ఇంత సస్టైన్ అయ్యి ఇన్ని సినిమాలు తీయడం, it is not an easy job.
అవును
You don't know what happens on a day to day basis with a producer. A day in an actor's life అని you can travel with him with a camera and they will, అట్లాంటి ఇంటర్వ్యూస్ చూసాం మనం.
అవును అవును.
But you don't know what happens on a day to day basis with a producer.
Yes,
He breaks his back to make a film.
అవును అవును.
And అదంత ఈజీ కాదు సార్. మనం నార్మల్గానే మనం ఏంటి అంటే ఒక 5,000 రూపీస్ 10,000 ఇస్కాన్కి వాళ్ళు ఇచ్చాము అంటే హ్యాపీరా, నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఇవాళ ఇది అని. That is where we are. అంటే unless and until there is some purpose, even in charity, even when you give money, the purpose is to it is for your own that you will give to ISKCON.
Charity, soul satisfaction.
You don't really care if that ISKCON
Yes, oh Krishna is something else.
నీకు అంత ఇది, నీకు పెద్ద ఇదేం లేదు.
అవును
అంత ఇది చేసేవాడివి అయితే నువ్వే పెట్టచ్చుగా. At that same 10,000 you can cook food with your own hands and call or make food and distribute it to people with your own hands.
అవును అవును. Exactly.
You don't want to do that. అంత కష్టం ఎవడు పడతాడు, వీళ్ళకి ఇష్టం, వీళ్ళు పెడుతున్నారు కదా పెట్టే అట్లా.
అవును.
But compare that to producer sir, any producer.
అవును. అదే ఇప్పుడు నువ్వు ప్రొడ్యూసర్స్ యాక్టర్ అన్న ఒక నమ్మకం నీలో నీకున్నది కాబట్టి ఆడియన్స్కి ఏది రీచ్ అవుతుందో ఎక్కువ, ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్కటి బాగా రీచ్ అవుతాయి.
అవును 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 అవును
ఒక టైంలో లవ్ స్టోరీస్ బాగా ఆడినాయి, ఇంకో టైంలో యాక్షన్ ఫిల్మ్స్ బాగా ఆడినాయి, ఒక టైంలో ఫ్యామిలీ డ్రామాస్ బాగా ఆడినాయి.
ఎస్ ఎస్ అవును అవును
ఇప్పుడు అంతా rom com, thrillers, horrors.
yes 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 rom com horror కాదు సార్ అసలు. Horror I don't think is there now. మన తెలుగులో ఇప్పుడు హారర్ ఏమొస్తుంది sir?
అదే ఇప్పుడు నార్మల్గా
Thriller is in third position. First position is our super star films which have everything in it. Second position is comedy. Third position is love. Fourth is probably a thriller. This is what I see in my observation.
Correct Correct
And I know why comedy and love is making superstars out of amateurs. I know why it is happening. అదే అంతే కదా సార్. ఇప్పుడు ఈ నగరానికి ఏమైనా రాకముందు ముందు నేను అమెచ్యూర్నే కదా, నేనేం it's not like కాదు కదా.
కదా. నువ్వేం కన్సమ్మేట్ యాక్టర్ కాదు కదా.
దాని తర్వాత వాళ్ళు నన్ను వీడు ప్రొఫెషనల్ అన్న ఒక మాట కానివ్వండి, ఒక గుర్తింపు, అవును ఒక గుర్తింపు, ఎస్ ఎస్ యా యా అక్కడి నుంచే ఇదే.
నేను బుక్ చేసుకోవడం కానీ, నీకు రెమ్యూనరేషన్, నీకు అడ్వాన్స్ పంపించడం, నీ డేట్లు తీసుకోవడం అన్నీ అక్కడి నుంచి కదా స్టార్ట్ అవుతుంది. For anybody it is the same కదా.
Yes true true.
But ఇప్పుడు నీ
బట్ అది అలా ఎందుకుందో కూడా నాకు తెలుసు. బట్ నేను అది ఇంటర్వ్యూలో చెప్పా, నేను చెప్పను అది, నేను చెప్పాను కదా.
ఎందుకు
I want to see, let me first, నాకు ఇదేదో అబ్జర్వేషన్ చేశానని నాకు అనిపించింది, అది ఫస్ట్ నాకు ఉపయోగపడి, నాకు ఉపయోగపడ్డ తర్వాత చెప్తా.
ఓ స్వార్థమా?
Total selfishness. It is trade secret,
Trade secret, business secret.
business secret.
Good good. అయితే మరి ఇప్పుడు అంటే నేను ఇంకొక మాట అడుగుతా, మీ యంగర్ హీరోస్ అందరికీ అంటే ఇండస్ట్రీలో వింటున్న మాట సుమా, మాకు మేమేం చూడం కదా, బిట్వీన్ ఫోర్ వాల్స్ ఏం జరుగుతుందో మాకు తెలియదు. కానీ కథలోని వాళ్ళు యంగర్ హీరోస్ వాళ్ళే కూర్చోపెట్టుకుని రైటర్స్ని పెట్టుకుని వాళ్ళకి సీన్ ఎలా కావాలి, ఏ డైలాగులు, పంచ్ డైలాగులు, లేకపోతే కథని డైరెక్టర్ని కూర్చోబెట్టుకుని ఇలా మార్చుకుని అలా మార్చుకుని అని చేస్తున్నారు అన్నది వింటూ ఉంటాం మేము. నువ్వు కూడా సేమ్ స్కూలా?
సార్ ఇప్పుడు అలా చేస్తే ఏంటంటే ఎంతో కొంత ఒక రైటింగ్ టాలెంట్ యాక్టర్లో కూడా ఉండి ఉండాలి, అందుకే చేస్తున్నారు. You getting my point?
Siddhu జొన్నలగడ్డకి ఆ రిపోర్ట్ ఉంది.
So I think he has some writing talent also on his side.
Siddhu Okay.
So and different kinds of writers. Somebody, there are few writers who can just sit by themselves and write a whole script. వాళ్ళకి అది అవ్వదు, ఒక డిస్కస్ చేసుకుంటూ రాసేది ఒక స్టైల్, అది కొంతమందికి సెట్ అవ్వదు, కొంతమందికి అదే సెట్ అవుతుంది. So maybe the Siddhu is that kind of a writer.
సిద్ధువే కాదు, ఇప్పుడు మన విశ్వక్ సేన్ కానీ స్క్రిప్ట్ చేసుకోవడంలో తను కూర్చుని అందరితోని చేసుకుంటాడు అని వింటుంటాం మేము బయట.
Yeah!
Of course it's not a mistake at all, as long as it helps.
See, no. No, it is. I think in a way it feels like you are assuming more responsibility.
Responsibility.
పోతే రేపు నిన్నే అంటారు. అంటే ఇప్పుడు అది చేయకపోయినా పోయినా హీరోనే అంటారు అనుకోండి ఫస్ట్.
అది వేరే విషయం.
అది వేరే విషయం.
అది చేయనా చేయకపోయినా సినిమా ఆడితే అంత క్రెడిట్ అంతా హీరోకే వచ్చేస్తుంది ఆటోమేటిక్.
<laughs> పోయినా హీరోనే అంటారు. <laughs> యాహ్! బట్ ఇప్పుడు మీరన్నది, because as you were saying, నాకు లోపల ఏం జరుగుతుందో తెలియదు కదా అని. I feel అది అలాంటిది ఒకటి బయటకు వస్తుంది అంటే that actor himself has some writing talent and he wants few seasoned writers to help him out, bring that thing out on to the paper.
అవునులే, ఆ పంచ్ డైలాగులు గట్టా ఎలా కావాలి.
పంచ్ డైలాగ్లు సరే, బట్ ఎక్కడికి వెళ్దాం అసలు, టోన్ ఏంటి, సినిమా టోన్, ట్రీట్మెంట్.
అవును, మరి నువ్వు థియేటర్ నుంచి వచ్చావు కదా, నువ్వు మరి వేలు చెయ్యి కాలు పెట్టవా అట్లా?
యా, లేదు లేదు, ఇప్పటి వరకు అయితే I didn't do any of that. But నేను ఒక 1 year time తీసుకుంటా sir, for me to actually write script. 1 year time తీసుకుంటా.